నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Assembly media point వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండలిలో ప్రతిపక్ష నేత Botsa Satyanarayana గారు అమరావతి రాజధాని గురించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారు ఒకసారి మీకు ఇక్కడ వినిపిస్తాను చూడండి.
చేస్తారు? మూడు రాజధానులు కట్టబోతున్నారు అమరావతి రాజధాని విషయంలో ఫైనల్ చేస్తారు.
మీడియా మిత్రుడు రాజధాని గురించి ఏంటి సార్ మీ స్టాండ్ ఇప్పుడు అని చెప్పి ఒక ప్రశ్న వేశాడు. దానికి ఆయన సమాధానం ఇది.
మూడు రాజధానులు కట్టబోతున్నారు, అమరావతికి మద్దతు ఇస్తారు.
నేను నేను చెప్పాను కదండి, మా విధానం మూడు రోజులు అవుతుందని చెప్పాను నేను ఆ రోజుకి. మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకుని
మూడు రాజధానుల నిర్ణయం మీకు చెప్పాం కదండి, ఆ రోజుకి ఆ రోజుకి మూడు రాజధానులు తీసుకున్నారు, ఆ నిర్ణయం అది. ఇప్పుడు
చెప్తాం. ఆ రోజు కూడా మూడు మూడు రోజులు మా విధానం అప్పుడు ఆ రోజుకి.
ఆ రోజుకి
నేను ఈ రోజు మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకుని చెప్తాను. ఇప్పుడు మేము డిస్కస్ చేసి అందులో అయితే ఇక ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ తయారు చేద్దామని అనుకున్నాం. ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాన్ని డిస్కస్ చేసుకుని మేము చెప్తాం.
ఈ రోజుకి మళ్ళీ పార్టీలో డిస్కస్ చేసుకుని అమరావతి రాజధాని గురించి ఏంటి, ఇప్పుడు మళ్ళీ మూడు రాజధానులా లేదంటే అమరావతి ఏకైక రాజధానికి మనం కట్టుబడి ఉందామా అని చెప్పి మళ్ళీ పార్టీలో డిస్కస్ చేసి నిర్ణయం వెల్లడిస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా Botsa Satyanarayana గారు చెప్తున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజధాని విషయంలో ఒక క్లారిటీ లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు ఎన్నికల ముందు ఏం చెప్పారంటే, వారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గంటా బజాయించి చెప్పారు, మూడు రాజధానులే మా విధానం, మూడు రాజధానులకి కట్టుబడి ఉన్నాం, కర్నూలులో న్యాయ రాజధాని, విశాఖలో అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్, ఏ శాసన రాజధాని అమరావతి, దీనికి మేము కట్టుబడి ఉన్నాము, ఇక విశాఖ నుంచే మేము పరిపాలన అందిస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఎట్లా ఊదరగొట్టారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు కర్రు కాల్చి వాత పెట్టేసరికి ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేసేసరికి, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టేసరికి మళ్ళీ వీళ్ళ ధోరణిలో మార్పు కనిపిస్తోంది. మళ్ళొకసారి మేము డిస్కస్ చేసుకుంటామంట. ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులందరూ కూడా కూర్చొని మాట్లాడుకుని, మనం మూడు రాజధానులతో దెబ్బతిన్నాం కాబట్టి, ఈ మూడు రాజధానులు మనకు వర్కౌట్ కాలేదు కాబట్టి, ఏ ప్రాంతంలో కూడా ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి, అటు రాయలసీమలో వారికి స్థానాలు రాలేదు, ఉత్తరాంధ్ర ప్రజలు చీకొట్టారు, ఇక్కడ కోస్తాంధ్ర ప్రాంతంలో కూడా ప్రజలు చేదరించుకున్నటువంటి పరిస్థితి ఉంది రాజధాని విషయంలో. అందుకే ఏ ప్రాంత ప్రజలు కూడా వారిని హక్కున చేర్చుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని ప్రాంతాల ప్రజలు తిప్పికొట్టినటువంటి పరిస్థితి ఉంది. అందుకే పదకొండు స్థానాలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ Botsa Satyanarayana గారి మాటల్లో యూటర్న్ కనిపిస్తోంది. మళ్ళొకసారి మేము పార్టీలో చర్చించి నిర్ణయం వెల్లడిస్తామని చెప్పారు. మాట మార్చేశారు. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో, నవ్యాంధ్రప్రదేశ్లో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజధాని అమరావతి, గుంటూరు విజయవాడ మధ్యన అమరావతి రాజధానిగా ఉండబోతోంది, ప్రజల అభిప్రాయం మేరకు మేము ఈ రాజధాని నిర్మాణం చేయదలుచుకున్నామని చెప్పి అసెంబ్లీలో దీని గురించి చర్చ జరిగినప్పుడు చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో ఒక్కసారి వినండి.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్ ఎస్.
విన్నారుగా, ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాజధానికి మేము అమరావతికి కట్టుబడి ఉన్నాం, విజయవాడ కేంద్రంగా ఏదైతే రాజధాని పెట్టదలుచుకున్నారో మేము పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి ఆయన నోటితో జగన్మోహన్ రెడ్డి గారు నిండు సభలో ప్రకటన చేశారు. మనమందరం విన్నాం. కాబట్టి వారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో, జగన్ గారు ముఖ్యమంత్రి వచ్చారో ఆయన యూటర్న్ తీసుకున్నాడు, మూడు రాజధానులు పెట్టాడు. ఇప్పుడు ఓడిపోయేసరికి పదకొండు స్థానాలు వచ్చేసరికి మళ్ళీ మేము పార్టీలో డిస్కస్ చేస్తాం, మళ్ళీ రాజధాని గురించి మరొక నిర్ణయం తీసుకుంటాం అంటే ఏందండి ఇది? ఇది ఒక పార్టీయా? ఒక స్టాండ్ ఉండదా? ప్రజల అభిప్రాయాలకు గౌరవం ఉండదా? సమయానుకూలంగా తమకు అనుకూలంగా మాటలు మార్చేస్తారా? ఇందుకు కదూ ప్రజలు మిమ్మల్ని చేయగొట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికి కూడా ఒక స్టాండ్ లేదు రాజధాని విషయంలో. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారండి, తెలంగాణకి హైదరాబాద్ ఉన్నట్టు, తమిళనాడుకు చెన్నై ఉన్నట్టు, మహారాష్ట్రకు ముంబై ఉన్నట్టు ఒక రాజధాని మనకు అవసరం. రాజధాని ఒకటి మనకి అత్యున్నత స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో రాజధాని ఉంటే పెట్టుబడులు వస్తాయి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సో మనం ఆదాయం కూడా పెంచుకోవచ్చు, ఒక అద్భుతమైనటువంటి రాజధాని మనం నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. దానికి అనుగుణంగా ప్లాన్లు వేసి మంచి ప్రణాళికతో రెండు వేల పద్నాలుగులోనే ఆయన స్టార్ట్ చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా పాతరేసిన పరిస్థితి ఉంది. ఉన్న పరిశ్రమలు కొత్త పరిశ్రమలు కాదు, రాజధాని నిర్మాణం అటకెక్కేశారు, ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళగొట్టిన పరిస్థితి ఉంది, వచ్చే పెట్టుబడులు కూడా రానియకుండా చేసిన పరిస్థితి ఉంది కదా. అందుకే ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా అమరావతి ఏరియా ఎట్లా ఉందండి? రాజధాని నిర్మాణం అప్పటి వరకు నిర్మించిన కట్టడాలన్నీ కూడా శిథిలావస్థకు చేరిపోయి ఒక అడవిని తలపించే విధంగా మారిపోయిన పరిస్థితి ఉంది. వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల, వీళ్ళకొక అవగాహన లేకపోవటం వల్ల, వీళ్ళకొక ప్రణాళిక లేకపోవటం వల్ల, వీళ్ళొక వ్యూహం లేకపోవటం వల్ల, రాజధాని నిర్మించాలన్న ఒక తలంపు, ఒక కాంక్ష, ఒక ప్రణాళిక లేకపోవటం వల్ల ఐదు సంవత్సరాల కాలంలో అలాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ మాట మార్చేస్తున్నారు, మళ్ళీ మేము పార్టీలో డిస్కస్ చేసుకుంటామంట. ఇప్పుడు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ ప్రజలు దురదృష్టం అనుకోవాలో ఏమో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయితే ఏమంటారండి? మళ్ళీ మూడు రాజధానులు అంటారుగా. అంటే ఈ పార్టీకి రాజధాని పట్ల ఒక ప్లాన్ లేదు, ఒక ప్రణాళిక లేదు, ఒక ఆలోచన లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా రాజధాని విషయంలో మాటలు మారుస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి, ఈ నాయకులకి మీరు ఏం సమాధానం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.